మన ప్రభువు రక్షకుడగు యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నానండి. మరి దేవుని మహాప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి లూకా సువార్త రెండో అధ్యాయము పదకొండవ వచనాన్ని ధ్యానిస్తాం. లూకా సువార్త రెండో అధ్యాయము పదకొండవ వచనం. దావీదు పట్నమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు, దానికి ఇదే దానికి క్రీస్తు దానికి ఇదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టులో పండుకొని ఉండుట మీరు చూచుదురని వారితో చెప్పు. ఎవరండి? పదకొండవ వచనం మళ్ళీ చదువుతాం. దావీదు పట్నమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దావీదు పట్నమందు రక్షకుడు మీ కొరకు, రక్షకుడు మీ కొరకు, రక్షకుడు మన కొరకు. ఎందుకు పుట్టాలైనా? నిన్ను బాగు చేయటానికి. ఎందుకు పుట్టాలైనా? నిన్ను కడగడానికి. ఎందుకు పుట్టాలైనా? నీ కోసం ఆయన బలైపోయాడు. ఈ రక్షకుడు మనం విశ్వసించుకున్నట్లయితే, ఈ రక్షకుడిని మనస్ఫూర్తిగా మనం అంగీకరించుకున్న వారమైతే, నువ్వు కూడా రక్షణ అనే నోవహు దినంలో ఓడలో ఎలాగైతే ఎక్కారు వాళ్ళు, ఆ ఓడలో ప్రవేశించడానికి నీకు అనుమతి దొరుకుతుంది. ఈయన తెలుసుకోకపోతే, ఈయన ధరించుకోలేకపోతే, జీవితకాలమంతయు నీ ఇష్టం వచ్చినట్టు బ్రతికేసి, ప్రతి క్రిస్మస్కి వెళ్ళి ప్రతి క్రిస్మస్లో ఆయనతో పాలు పాలు భాగస్తులు అవుతున్నాడని నీకు నీవు సర్టిఫికెట్ ఇచ్చేసుకుని, ఆయన హృదయపూర్వకంగా నువ్వు తెలుసుకోలేకపోతే, ఆయనను నువ్వు అంగీకరించలేకపోతే, ఆయనతో నువ్వు సంబంధం కలిగి లేకపోతే, విశ్వాసమైన మంచి పోరాటం నువ్వు పోరాడకపోతే ఆయన ధరించుకుని, ఒకటే మాట చెప్తున్నాను, ఆయన ప్రత్యక్షమైనప్పుడు మాట అనేది మొదటి మాట నిన్ను నన్నే అంటారు. ఆయన ఏమంటారు చెప్పనా? అక్రమములు చేయవారా చెయ్యవాళ్ళారా నా యొద్ద నుంచి మీరు తొలగిపోండి.
రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా మీకు నేను తెలిపితే, నా ప్రవక్తల చేత నేను ముందుగా నా కుమారుని గురించి మీకు తెలిస్తే, ఒకలేమో జతల ఎడ్ల కోసం వెళ్ళారు, ఒకరు భూమి దున్నుటకు వెళ్ళారు, ఒకలేమో పెళ్లి చేసుకున్నారని చెప్పారు. ఎన్నో సాకులు చెప్పుకుంటూ మలాకి వరకు వచ్చారు. లూకాగారు రాస్తున్నారు ఇప్పుడు, దావీదు పట్నమందు రక్షకుడు నీ కొరకు జన్మించాడు. నీ కుటుంబం ఆదుకోవచ్చు, నీ అన్నదమ్ములు ఆదుకోవచ్చు, అందరూ కూడా నిన్ను ఆదుకోవచ్చు, కానీ ఈ రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈ రక్షకుడు దావీదు పట్టణమందు ఈ రక్షకుడు నీ కొరకు, నీ విమోచన కొరకు, నీ విమోచన కొరకు, నీ ఆలోచన కొరకు. నీ ఆలోచనలు చెడిపోయాయి, మన ఆలోచనలన్నీ కూడా చెడిపోయాయి, కానీ ఈయన ద్వారా రక్షింపబడటానికి మనము నిలబడి ఉండాలి. అందుకనే లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనం చూస్తే దూత గురించి ఉంటుంది, కానీ పదకొండో వచనం ఒక్క లైన్ గురించి నేను చెప్పాలని ఆశపడి ఎలా కుర్చీని మీతో చెప్తున్నాను కాబట్టి, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అనే క్రీస్తు దానికి ఇదే దానికి క్రీస్తు దానికి ఇదే మీ కానవాలు ఒక శిశువు పొత్తు గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టులో పండుకుండుట మీరు చూచుదురని వారితో చెప్పును. వెంటనే పరలోక సైన్య సమూహము దూతతో కూడి ఉండి సర్వో సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగా కానీ దేవునికి స్తోత్రము చెయ్యుచుండును. స్తోత్రాహారుడు రోమపత్రిక తొమ్మిది అధ్యాయంలో కనపడుతుంది. సర్వాంత్యామీన దేవుడై ఉండి ఆ మహాలోకాన్ని విడిచిపెట్టి నీకోసం నా కోసం వచ్చేసాడు. మరి ఈయన ధరించుకుందామా? ఈయన అంగీకరిందామా? ఈయనతో నడుద్దామా? ఈయన ఆలోచన బట్టి ఉందామా? ఈయన తలంపులు బట్టి మనం ఉందామా అంటే ఆ రక్షకుడు నీలో ఉదయించాలి. జక్కియా కిందకు రమ్మంటే రక్షణ ఆయనలోకి వచ్చేసింది. ఇతడు కూడా అబ్రాహాము కుమారుడే అని జక్కి గురించి ఎలాగైతే సాక్ష్యం ఇచ్చారో ప్రభు, ఈరోజు నీకోసం ప్రభు సాక్ష్యం ఇస్తున్నాడు. రా, రక్షణ కృప కిందకు రా, నా ఓ ఓడలో ఎక్కు. ఆ ఓడలో ఎక్కితే ఆ ఓడ సురక్షితంగా తీసుకువెళ్తుంది పరలోకానికి. ఆయన వచ్చే సమయానికి నువ్వు ఎత్తబడే గుంపులో ఉంటావు, విడిచిపెట్టే గుంపులో నువ్వు ఉండవు. నీకోసం వెయిట్ చేస్తున్న దేవుడు, చేతులు అలా చాపి చూస్తున్నారు ప్రభు. రా, ఈ రక్షకుని తెలుసుకో. ఈ దావీదు పట్టణమందు ఈ రక్షకుడు నువ్వు ధరించుకో. ఈ రక్షకుడు నిన్ను ఉద్ధరిస్తాడు, ఈ రక్షకుడు నీకు కృపణిస్తాడు, ఈ రక్షకుడు నిన్ను కాచి కాపాడతాడు.
ఇప్పుడే కాదు, ఎల్లప్పుడూ యుగ యుగములు ఆయనలో ఉంటావు, యుగ యుగములు ఆయనతో ఉంటావు, యుగ యుగములు ఆయన పరిపాలన కింద ఉంటావు. యుగ యుగములు తొంభై మూడవ సంకీర్తనలో కానీ, తొంభై రెండవ, తొంభై ఆరవ సంకీర్తన పదవ వచనంలో కానీ యెహోవా రాజ్యం చేయుతున్నాడు. ఇవన్నీ విషయాల్లో పాలి భాగస్తులు అవ్వాలి మనం. ఈ రక్షకుడు నీ దగ్గరకు రావాలి, ఈ రక్షకుడు నీలో ఉండాలి, ఈ రక్షకుడు నీతో ఉంటాడు. దావీదు పట్టణమందు రక్షకుడు పుట్టి ఉన్నాడు. రక్షించే వ్యక్తి అయినా భక్షించే వ్యక్తి మనలో నుంచి తీసివేయటానికి ఈ రక్షకుడు వచ్చాడు. మనల్ని భక్షిస్తున్నాడు, అపరాధముల చేత చంపేశాడు మనల్ని, మోసమైన చూపుతో చంపేశాడు, మోసమైన ఆలోచనతో చంపేశాడు, అన్ని విధాలుగా వాడు మనల్ని దోచుకున్నాడు. ఎక్కడున్నాయో మాటలు? లూకా సువార్త పదకొండు అధ్యాయం అంతా మీరు చదువుకోండి. భక్షించాడు మనల్ని, భక్షించాడు మనల్ని, మనల్ని పట్టుకున్నాడు వాడు. మనల్ని పట్టుకుని బాగా మనల్ని ఏం చేశాడంటే వాడు వాడి యొక్క క్రియలు చేసుకున్నాడు. అందుకని ఎనిమిది యోహాను సువార్త నలభై నాలుగు కానీ చూడండి, మీరు మీ తండ్రి అగు అపవాది సంబంధులు, మీ తండ్రి పనులే చేస్తున్నారని యూదులతో డైరెక్టర్గా మాట్లాడారు యేసుప్రభు గారు. వాడిని విడిచిపెట్టారండి. వాడు ఆది నుండి ఆది నుండి వాడు సత్యమందు నిలిచినవాడు కాదు. పదమూడు వచ్చింది చూడండి, లూకా సువార్త రెండు పదమూడులో, వెంటనే పరలోక సైన్యము సమూహమాదూతతో కూడి ఉండి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషుల మీద సమాధానం. ఎవరైతే క్రిస్మస్కి వెళ్తారో, ఎవరైతే విశ్వసించి ప్రభుని అంగీకరిస్తారో వాళ్ళకేనండి ఇది క్రిస్మస్. వెళ్ళి వాళ్ళతోటి ఉండి చప్పలు కొట్టేసి మనం ఇవ్వాల్సిన కానుక ఇచ్చేసి వచ్చేసి మన జీవితం యథా యథా సదా సదా అంటే వాళ్ళకి కానే కాదండి దేవుడు. మనస్ఫూర్తిగా అంగీకరించాలి. ఈ రక్షకుడు నీలో ఉదయించాలి, నీలో ఫలించాలి. అందుకని ఆయన ద్రాక్షవల్లితో పోల్చుకున్నాడు. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు, నాలో ఫలించాలి. మీరు ఫలము ఫలము ఎన్ని సంవత్సరాలు నువ్వు ఫలించలేకపోతున్నావు అంటే చెట్టుని తీసేయమంటాడు దేవుడు. అలా తెచ్చుకోక అసలు, దాని అంత దరిద్రం లేదు అసలు. ఎంత బ్రతుకు బతికి నరకాన పోవటానిక మనం కానే కాదు. రక్షకుడైన మెస్సీను తెలుసుకుని రక్షకుడైన ఆయన యందే మనము బ్రతకాలి. ఆయన కృప బట్టే, కృపను కృపను బట్టే మనం బ్రతకాలి. ఆయన ఆలోచన బట్టే మనం బ్రతకాలి. ఆయన తలంపులు బట్టే మనం బ్రతకాలి. నువ్వు బ్రతికిన చనిపోయిన కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదు అధ్యాయం ఉంటుంది, చనిపోయినను జీవించిన ఆయనలో జీవించాలండి, ఆయనలో జీవించాలి. పద్నాలుగో వచనం చెప్తున్నారు లూకా సువార్త రెండు పద్నాలుగులో, సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
ఈ రక్షకుడు నిన్ను రక్షించాడు, నువ్వు అనేకులను రక్షించి సువార్త చెప్పు. రక్షణ అనే ఓడలోకి వచ్చి ఎంతకాలం లోకంలో ఉంటావు? దేవుడు లోకమును ఎంతో ప్రేమించును కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసించువాడు నశింపక, నశించిపోకూడదు. ఇన్ని సంవత్సరాలు బ్రతికి నశించిపోవటానిక బ్రతకాలి మనం. పునరుద్ధానంలో ఆయనతో లేపబడాలి. మహాశక్తిమంతుడైన సర్వోన్నతమైన. అందుకని రక్షకుడు ఉదయించిన పాట పాడుతుంటే అనేక ఆత్మలు ఆయన సంబంధిగా మనము తీర్చిదిద్దబడాలి. ఎందుకంటే జీవితాలు ఏం పట్టుకెళ్తామండి? ఏం పట్టుకెళ్తాం? ఏ ఆలోచనలో ఉంటాం? ఏంటండి ఏంటండి ఏం పట్టుకెళ్తాం? ఏం పట్టుకెళ్ళాం? ఏం పట్టుకెళ్ళాం? ఏం పట్టుకెళ్ళాం మనం? మళ్ళీ చెప్తున్నాను, పాపాలని పట్టిపోతున్నాం. ఆయన ముందు ప్రత్యక్షమైనప్పుడు మనకంటే ముందు పాపాలు వెళ్ళిపోతున్నాయి. తిమోతి గారు రాసిన పత్రికలో మీకు కనపడుతుంది, పాపాలు వెళ్ళిపోతున్నాయి. పాపాలు వెళ్ళిపోకూడదు. భూమి మీద ఉండగానే ఈ రక్షకుని ధరించుకుని ఈ పాపాలు ఇక్కడే నువ్వు ఆయనలో కడిగి వేసుకుని సంపూర్ణమైన ఓడలో నువ్వు ప్రవేశించినట్లయితే ఆ ఓడ నిన్ను పరలోకానికి తీసుకువెళ్తుంది. ఆ ఓడ ఎవరు? యేసు క్రీస్తు ప్రభువారు వారు. మార్గము ఆయనే. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నేనే పునరుద్ధానమై ఉన్నానని చెప్తే పునరుద్ధానుడైన యేసయ్య చెప్తున్న మాటలు నీకు అర్థం అవ్వట్లేవు అంటే నేనేం చేయను? అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని ఆ ప్రభులో నువ్వు కొనసాగాలి. లూకా సువార్త రెండో అధ్యాయము పదకొండవ వచనంలో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మీ కొరకు, మీ కొరకు అంటే అన్యజనులు మనం ఉన్నాం, ఇశ్రాయేలు వాళ్ళు ఉన్నారు. మనం అందరం కూడా ఆయనలో ఆ రక్షణ అనే ఓడలకు వెళ్దాం. అటు కృప దేవుడు మీకు మా అందరికీ దయచేయను గాక. మీ కుటుంబాలు కూడా ఆయనలో వర్ధిల్లును గాక. Thank you all. ఇంతవరకు మీరు చూసి సపోర్ట్ ఇస్తున్నందుకు అనేకులకి షేర్ చేయండి, అనేకులకి పంపించండి. వాళ్ళు కూడా బలపడతారు, మీరు కూడా బలపడండి. దేవుని కృప మీకు మీ కుటుంబాలకి తోడు నీడై ఉండును గాక. Thank you all. కళ్ళు మూసుకోండి, ప్రార్థనతో ముగించుకుందాం. నన్ను మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ప్రభు ఇంతవరకు తండ్రి చూస్తున్న వీరికి మంచి ఆరోగ్యం ఇవ్వండి, మీ కృపను అనుగ్రహించి మీరు తెలుసుకునేలా ఉండేలాగా సహాయం చేయండి. వాళ్ళకి నాకు బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి, సమర్థతనివ్వండి. మీ రక్షణ అనే కృపను మేము తెలుసుకోవాలన్న ఆదురతను మమ్మల్ని కొనసాగిస్తామని, మీ వాక్యములో నడిపిస్తామని, మీ కృప మా మీద ఉంచుతామని, ఇప్పుడు ఎల్లప్పుడూ మీ కృపను మా అందరి మీద కూడా కుమ్మరిస్తాం. యేసు క్రీస్తు వారి నామములో అడిగిచ్చిన నేను పరమ తండ్రి, ఆమేన్. Thank you all. అందరూ చూసినందుకు thank you.